Hi hello friends, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు జగద్ధాత్రి సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది నెక్స్ట్ ఎపిసోడ్లో అంటే, అక్కడ జగదాత్రి, కేదార్, సుధాకర్, కౌశికి, వైజయంతి మరియు యువరాజ్, నిషిక అందరూ అయితే తాయారు వాళ్ళ ఫంక్షన్కి వెళ్ళారనమాట. అప్పుడే వైజయంతి అయితే పూల దండ తీసుకొని తాయారు, మినిస్టర్ తాయారు మెడలోన కంగ్రాచులేషన్స్ మేడం అనేసి మెడలోన పూలదండ వేస్తుందనమాట. అలా వేయగానే thank you, thank you Vyjayanthi గారు అని అంటూ ఉంటే, అప్పుడే తాయారు అయితే అక్కడ ఇంకో ఎమ్మెల్యే గారు ఉంటే వాళ్ళని పిలిచి వీళ్ళందరినీ చెప్తుందనమాట. అంటే ఇంట్రడ్యూస్ చేస్తూ ఉంటుందన్నమాట. వీళ్ళు సుధాకర్ గారు, వజ్రపాటి సుధాకర్ గారు మరియు వాళ్ళ ఆవిడ వైజయంతి గారు, ఈవిడ కౌశికి. మరి వాళ్ళు అక్కడ ఉన్నారు కదా, వీళ్ళకి దూరపు చుట్టూ వాళ్ళ బాబు మరియు వాళ్ళ కోడలు వీళ్ళిద్దరైతే వాళ్ళకి దూరపు చుట్టాలు. ఇక ఈ అమ్మాయి అయితే ఆ కావ్య, పోలీస్ ఇన్స్పెక్టర్ కావ్య ఉంది కదా, కావ్య కూతురు అన్నమాట. ఆవిడ మోసం చేసేసి చచ్చిపోయింది. పాపం వీళ్ళకి చాలా కష్టాలు. ఇక ఇంకేమంటే ఆ అబ్బాయికి తండ్రి లేడు, తండ్రి ఎవరో తెలియదు అనమాట. వీళ్ళింట్లో ఉన్నారనమాట అనేసి తాయారు అనడంతో, పోనీలే వాళ్ళకి అంటే కేదార్కి వాళ్ళ అమ్మాయినా వాళ్ళ నాన్న ఎవరు అనేసి చెప్పిందో లేదో, చెప్పింటే బాగానే ఉండేది పాపం అనేసి యువరాజ్ అలా వెటకారంగా మాట్లాడుతూ ఉంటే అందరూ చూస్తూ ఉంటారనమాట. కేదార్ అయితే తనలో తాను కుమిలిపోతూ ఉంటాడనమాట. సుధాకర్ కూడా మరి నా కొడుకుని ఇన్ని మాటలు మాట్లాడుతున్నాడు కదా అనేసి లోపల కుమిలిపోతున్నా కూడా బయట చూపించలేకపోతున్నాడు అనమాట. కౌశికి కూడా కొద్దిగా బాధపడుతూ ఉంటుందన్నమాట. నా తమ్ముడిని ఇలా అంటున్నాడు కదా వీడు యువరాజ్, వీడు కూడా నా తమ్ముడే అయినా ఇలా మాట్లాడుతున్నాడు కదా అనేసి కౌశికి లోపలే కుమిలిపోతూ ఉంటుందన్నమాట. జగదాత్రికి కోపం వచ్చేసి ఆ కోపం తట్టుకోలేక, అంటే కేదార్కి వాళ్ళ నాన్న ఎవరో తెలియదు, వాళ్ళ నాన్న ఎవరు అనేది తెలీదు అనేసి మీరెలా చెప్పగలరు, వాళ్ళ నాన్న ఎవరో తెలుసు అనేసరికి కౌశికి అయితే జగదాత్రి జగదాత్రి ఇప్పుడు ఎందుకు ఇక్కడంతా అనేసి అంటూ ఉంటే, మీరు ఆగండి వదిన అనేసి జగదాత్రి అయితే గట్టిగా అనిందనమాట. అప్పుడే నిషి ఏమనుకుంటుంది అంటే, ఇక్కడ ఏమైనా ఇంతమంది మీడియా ఉన్నారు, ప్రెస్ మీట్స్ ఉంది, ఇక్కడేమైనా జగదాత్రి చెప్పేస్తుందా కేదార్ వల్ల నాన్న ఎవరు అంటే సుధాకర్ మావయ్య అని చెప్పేస్తుందా అనేసి నిషి లోపలే అనుకుంటూ ఉందన్నమాట. అంటే జగదాత్రి నెక్స్ట్ ఎపిసోడ్లోన అంటే కేదార్ వాళ్ళ నాన్న ఎవరు అనేది అందరి ముందు ఆ ప్రెస్ మీడియా ముందు ఒప్పుకోనుందా, అంటే సుధాకరే కేదార్ వాళ్ళ నాన్న అనేసి చెప్పనుందా లేదా అనేది మనము చూద్దాం ఫ్రెండ్స్. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.